నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన దైనందిన జీవితంలో బంధాలు, బంధుత్వాల వెనుక దాగి ఉన్న ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని ఈరోజు మనం అన్వేషించబోతున్నాం. ఒక యోగి చెప్పిన సూత్రాన్ని ఒక పురాణంలో చెప్పిన కథతో ముడిపెట్టి చూస్తే మన దృష్టి కోణమే మారిపోతుంది. ఆ యోగి మరెవరో కాదు, మీకందరికీ తెలిసిన వ్యక్తి, మన ప్రజాకవి వేమన. ఆ పురాణం భాగవత మహాగ్రంథం. ముందుగా మనల్ని ఆలోచింపజేసే ఆ వేమన పద్యాన్ని విందాం. ఆలు మగడు సుతుడు అందరిలోనాత్మ మేలుగానేయుండి మెరయుచుండు, వేరు వేరుగాను వెలసె రూపంబులై భూతగణములెల్ల భువిని వేమ. ఆలు మగడు సుతుడు అందరిలోనాత్మ మేలుగానేయుండి మెరయుచుండు, వేరు వేరుగాను వెలసె రూపంబులై భూతగణములెల్ల భువిని వేమ. ఎంత అద్భుతమైన పద్యం! కేవలం 4 పాదాల్లో జీవిత సారాన్ని ఇమిడింపజేశారు. ఈ పద్యంలోని లోతైన భావాన్ని గ్రహించడానికి ముందుగా కొన్ని పదాల అర్థాలను సులభమైన శైలిలో తెలుసుకుందాం. ఆలు మగడు సుతుడు అన్నాడు. భార్య, భర్త, కొడుకు అంటే మనకు అత్యంత దగ్గరగా ఉండే బంధాలు అని. ఆత్మ జీవుడు, అంతరాత్మ చైతన్యం, శరీరం అనే గూటిలో ఉండే ప్రాణం. మేలుగానే ఉత్తమంగా, శ్రేష్టంగా, ఎటువంటి మలినం అంటకుండా మెరయుచుండు ప్రకాశిస్తూ ఉంటుంది, వెలుగుతూ ఉంటుంది. వెలసే ఉద్భవించి ఆవిర్భవించింది, రూపుదిద్దుకుంది. రూపంబులై వివిధ ఆకారాలుగా, వేర్వేరు శరీరాలుగా, భూతగణములెల్ల సమస్త ప్రాణికోటి, మనుషులు, పశువులు, పక్షులు, చెట్లు, ఇలా ప్రాణం ఉన్న ప్రతీది భువిని ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో. ముందుగా పద్య భావాన్ని తెలుసుకొని మనం భాగవత కథలోకి వెళ్ళిపోతే ఆ కథ ఈ పద్యానికి ఎలా సరిపోలుతుంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ముందుగా పద్య భావాన్ని తెలుసుకుందాం.
ఓ వేమా విను, భార్య, భర్త, కొడుకు వంటి మన బంధువులలోనే కాదు, ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రాణికోటిలోనూ వెలుగుతున్నది ఒకే ఒక ఆత్మ. ఆ అద్వితీయమైన ఆత్మే వేర్వేరు శరీరాలు అనే రూపాలను ధరించి ప్రకాశిస్తోంది అని వేమన పద్యం యొక్క భావం. ఇది అద్వైత సిద్ధాంతపు సారం. మనం వేర్వేరు పాత్రలు, వేర్వేరు రూపాలు, కానీ మనందరినీ నడిపించే శక్తి మాత్రం ఒకటే. సూర్యుడు ఒక్కడే, కానీ నీరున్న ప్రతి కుండలోనూ ఆ సూర్యుడు ప్రతిబింబిస్తాడు. కుండలు వేరు, ప్రతిబింబాలు వేరుగా కనిపించినా అసలు బింబం మాత్రం ఒకటే. అట్లాగే శరీరాలు, రూపాలు వేరైనా వాటి వెనుక ఉన్న ఆత్మ ఒకటేనని గ్రహించడమే నిజమైన జ్ఞానం. ఇప్పుడు భాగవత కథలోని సారం వేమన పద్యంలోని భావానికి ఎట్లా సరిపోలుతుందో ఆ కథారూపకంగా మనం తెలుసుకుందాం. ఇది అద్భుతంగా ఉండబోతుంది. ఈ కథ ఇదివరకటి వేమన పద్యాలు నేను చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు చెప్పబోయే కథ జడభరతుని కథ మరో కోణంలో ఆవిష్కరిస్తున్నాను. అది మీరు పూర్తిగా వీడియోని వినడం ద్వారా మీకు అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు వినండి. జడభరతుని గాథ. వేమన చెప్పిన ఈ తాత్విక నిజాన్ని ఒకవేళ మనం మర్చిపోతే ఏమవుతుంది? రూపాలనే నిజమని నమ్మి వాటి వెనుక ఉన్న ఆత్మను విస్మరిస్తే మన గతేంటి? ఈ ప్రశ్నలకు సమాధానమే శ్రీమద్ భాగవతంలోని జడభరతుని కథ. భరత చక్రవర్తి ఈ దేశానికి ఆ పేరు రావడానికి కారణమైన మహారాజు సర్వసంగ పరిత్యాగిగా మారి అడవులకు వెళ్ళి ఘోర తపస్సు చేస్తుంటాడు. ఆయన జ్ఞాన మార్గానికి అత్యంత సమీపంలో ఉంటాడు. అలాంటి సమయంలో ఒక గర్భిణీ జింక సింహం బారి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో నదిలో దూకి ఒక జింక పిల్లకు జన్మనిచ్చి మరణిస్తుంది. భరతుడు ఆ అనాథ జింక పిల్లను చూసి జాలితో తన ఆశ్రమానికి తెస్తాడు. దానిని కంటికి రెప్పల్లా కాపాడతాడు. ఆ ప్రేమ కాస్త వ్యామోహంగా మారుతుంది. తపస్సు, ధ్యానం, భగవత్ చింతన అన్నీ మర్చిపోయి ఆ జింక ధ్యాసలోనే మునిగిపోతాడు. చివరికి మరణశయ్యపై ఉన్నప్పుడు కూడా జింక గురించిన ఆలోచనతోనే ప్రాణం విడుస్తాడు. ఫలితంగా అంతటి మహారాజు, గొప్ప తపస్వి మరుసటి జన్మలో ఒక జింకగా పుడతాడు. అయితే పూర్వజన్మ జ్ఞానం ఉండడంతో తన పొరపాటును అతను గ్రహిస్తాడు.
ఒక రూపమైన జింకపై మమకారం పెంచుకొని సర్వభూతాలలో ఉన్న ఆత్మను చూడలేకపోయానని పశ్చాత్తాపడతాడు. ఆ జింక జన్మను పూర్తి చేసుకుని మరుసటి జన్మలో ఒక బ్రాహ్మణుడికి కొడుకుగా పుడతాడు. ఈ జన్మలో ఆయన జడభరతుడు అయ్యాడు. ఎందుకు? ఎవరితోనూ మాట్లాడకుండా, ఏ బంధంలోనూ చిక్కుకోకుండా జడునిలాగా, పిచ్చివానిలాగా నటిస్తూ జీవిస్తాడు. మళ్ళీ రూపాల మాయలో పడకూడదన్నదే ఆయన సంకల్పం. ఇప్పుడు పద్యం మరియు కథ ఒక అద్భుతమైన సమన్వయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు వేమన పద్యాన్ని, జడ భరతుని కథను కలిపి చూద్దాం. వేరు వేరుగాను వెలసె రూపంబులై అన్నాడు వేమన. రూపాలు వేరువేరుగా ప్రకాశిస్తాయి అన్న మాటకు భరతుని కథ ఒక హెచ్చరిక. ఆయన జింక రూపాన్ని వేరుగా చూశాడు, దానిపై మమకారం పెంచుకున్నాడు. భార్య, కొడుకు, చివరకు ఒక జింక, ఇలా ఏ రూపమైనా సరే దానిని వేరుగా చూసి అతుక్కుపోతే సంసార బంధం తప్పదని భరతుని కథ మనకు నిరూపిస్తుంది. ఆలు మగడు సుతుడు అందరిలోనాత్మ మేలుగానయుండి మెరయుచుండు అన్నాడు వేమన. అందరిలోనూ ఆత్మ ఒక్కటే అని, అది శ్రేష్టంగా ప్రకాశిస్తుందని చెప్పిన వేమన మాటలకు జడభరతుని తుది జీవితం ఒక ఉదాహరణ. జడభరతునిగా ఉన్నప్పుడు ఒక రాజు రాహుగణుడు పల్లకీ మోయమని అతన్ని ఆజ్ఞాపిస్తాడు. దారిలో పురుగులు తొక్కకుండా నడిచినందుకు రాజు కోప్పడితే జడభరతుడు అప్పుడు నోరు విప్పి అద్భుతమైన జ్ఞానాన్ని రాజుకు బోధిస్తాడు. రాజా, ఎవరిని తిడుతున్నావు? ఈ శరీరాన్నా లేక లోపలి ఆత్మనా? నాలో ఉన్న ఆత్మ, నీలో ఉన్న ఆత్మ, ఈ పల్లకి మోస్తున్న వారిలో ఉన్న ఆత్మ, నువ్వు తొక్కవద్దన్న పురుగులలో ఉన్న ఆత్మ అన్నీ ఒక్కటే కదా అంటాడు. చూసారా, భరతుడు మొదట వేమన పద్యంలోని సత్యాన్ని మర్చిపోయి శిక్ష అనుభవించాడు. జడభరతునిగా అదే సత్యాన్ని ఆచరించి జీవన్ముక్తుడయ్యాడు. కాబట్టి శ్రోతలారా, వేమన పద్యం మనకు ఒక దిక్సూచి లాంటిది. మన చుట్టూ ఉన్న బంధాలను ప్రేమగా చూసుకోవాలి, కానీ ఆ రూపాల వెనుక ఉన్న ఏకత్వం అనే సత్యాన్ని ఎన్నడూ మరవకూడదు. ప్రతి ప్రాణిలోనూ ఆ పరమాత్మనే చూసినప్పుడు మనకు రాగద్వేషాలు ఉండవు, భేద భావాలు కూడా ఉండవు. జడభరతుడు పొందిన ఆ దివ్యజ్ఞానం మనకు కూడా బోధపడుతుంది. ఈ అద్భుతమైన తాత్విక విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో అమూల్యమైన సాహిత్యరత్నంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. శుభం భూయాత్.